వనస్థలిపురంలోని ప్రతిమా డెవలపర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా సంస్థ చైర్మన్ మామిడి రామకృష్ణ, రాధికా గౌడ్ దంపతులు ఉచిత ఓల్డేజ్ హోంలోని వృద్ధులకు నిత్యావసరాల సరుకులు అందజేశారు. తమ సంస్థ వార్షికోత్సవం సందర్భంగా వృద్ధాశ్రమంలో నిత్యావసరాల సరుకులు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని మామిడి రామకృష్ణ అన్నారు. వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న పెద్ది శంకర్ని ఆయన అభినందించారు. సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భాగస్వాములు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఉయ్యాల పాండుగౌడ్, కనుగు శంకర్, గాజుల గంగాధర్, ప్రతిమ గ్రూప్ ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వనస్థలిపురంలో ఓల్డేజ్ హోమ్కి మా ప్రతిమ గ్రూప్ తరపున మొదటి వార్షికోత్సవం సందర్భంగా వీళ్ళకి మేము గ్రాసరీ ఇవ్వడం జరిగింది. ఈ విషయం మాకు పెద్ది శంకర్ గారు మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆయన ద్వారా ఇంత మంచి కార్యక్రమం మేము పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు మామిడి రామకృష్ణ, ప్రతిమ గ్రూప్ చైర్మన్గా నేను ఈ గ్రాసరీని డొనేట్ చేయడం జరిగింది. ఈ సామాజిక సేవలో మేము పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనకు అందుతాయని నేను కోరుకుంటున్నాను.
ప్రతిమా డెవలపర్స్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా మా చైర్మన్ గారు ఒక అమూల్యమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ప్రజా శ్రేయస్సు కొరకు ఓల్డేజ్ హోమ్కి మా ప్రతిమా డెవలపర్స్ తరపు నుంచి తన వంతుగా గ్రాసరీ అందించడం జరిగింది.
ఈరోజు మా ప్రతిమా గ్రూప్ నుంచి మా చైర్మన్ గారు ఒక మంచి సంకల్పంతో ఎవరైతే వృద్ధులు అంటే ఎవరైతే అనాథ లేక వదిలేసిన వాళ్ళకు సాయం చేయడం కోసం మా సారు ఒక మంచి సంకల్పంతో వాళ్ళకు నిత్యావసర వస్తువులు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇలానే మేము బాగుపడితే దీనికి ఇంకా పదింతలు కూడా మేము నెక్స్ట్ ఇయర్కి డొనేట్ చేస్తామండి. సారు శంకర్ గారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లాంటి అందరికీ సాధ్యపడదు. ఇలాంటి సామాజిక సేవలో ఉండడం నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you, thanks అండి.